Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం బుచ్చి టౌన్ పరిధిలోని వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్కు తేజ డెవలపర్స్ లేఅవుట్ నందు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, నెల్లూరు జిల్లా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మరియు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, బుచ్చి వివేకానంద స్కూల్ వారు నూతనంగా వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మించడానికి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. నిరంతరం విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంలో ముందంజలో ఉంటూ వారి ప్రతిభను చాటుకుంటున్నారన్నారు. అలానే వివేకానంద విద్యా సంస్థలు దినదినాభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివేకానంద స్కూల్ యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు, బుచ్చి మండలంలోని టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
Once again, hearty welcome, స్వాగతం, సుస్వాగతం ma'am.
మరి ఎన్నాళ్ళలో ఉన్న ఆ కష్టాన్ని తన విజయంతో బుచ్చిరెడ్డి పాలానికి ఒక స్మార్ట్ సిటీగా రెడీ చేయడానికి వచ్చిన మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
Thank you so
డైరెక్టర్ పెంచల్ రెడ్డి గారికి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నామండి.
పెన్షన్ రెడ్డి గారు. మరి అలాగే మన ముందు ఇచ్చేసినటువంటి మన కొవ్వూరు ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. కమాన్.
వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ భూమి పూజకి విచ్చేసిన వి- వివేకానంద కుటుంబ సభ్యులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన వివేకానంద స్కూల్ స్టాఫ్ అండ్ పిల్లలకి అందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు మొట్టమొదటిగా ఈ స్కూల్ సిబిఎస్ఈ సిలబస్ లో చాలా గొప్పగా విద్యా బోధన చేస్తుంది బుచ్చిరెడ్డిపాళెంలో అని చెప్పి నేను వినడం జరిగింది. ఇందులో టెన్త్ క్లాస్ నూట ఇరవై ఏడు మంది దాకా రాస్తే అందరూ కూడా almost ninety eight percent pass అయ్యారని చెప్పి కూడా చెప్పారు. ఈ విద్యా సంస్థ ఇలాగే ఇంకా ఎంతో మంది ఉన్నత పౌరుల్ని తీర్చిదిద్దాలని, పిల్లలకి ఎడ్యుకేషన్ ఒకటే కాదు, మారల్ వాల్యూస్ తో కూడిన ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఇక్కడ పనిచేస్తున్న టీచర్స్ అందరికీ, కరెస్పాండెంట్ గారికి అందరికీ కోరుకుంటున్నాను. అలాగే పిల్లలు కూడా చక్కగా చదువుకొని రాబోయే రోజుల్లో మీరే మా భవిష్యత్తు కాబట్టి మీరు దేశ భవిష్యత్తు, మా భవిష్యత్తు అంతా మీ మీద ఆధారపడింది కాబట్టి మీరందరూ ఎంతో ఉన్నత విలువలతో కూడిన విద్యను అభ్యసించి సమాజంలో ఉన్నత స్థాయిలో నిలవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
మీలో కాబోయే డాక్టర్లు ఉన్నారు, కాబోయే ఇంజనీర్లు ఉన్నారు, కాబోయే దేశం కోసం పోరాడే దేశ రక్షకులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు. రాజకీయాలకి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. రాజకీయాలకి ఈ పక్క లేరు, ఈ పక్క ఉన్నారు. ఉన్నారా? రైట్. వద్దమ్మా, బాగా చదువుకోండి, బాగా పైకి రండి. ముందు మీ మా సోదరు చెప్పినట్టు మీ అమ్మా నాన్న ప్రేమించేది నేర్చుకోండి. అమ్మా నాన్నని ప్రేమించినప్పుడు దేశాన్ని ప్రేమిస్తారు, ఈ రాష్ట్రాన్ని ప్రేమిస్తారు, మన దేశం బాగుండాలి. ముందు నా సోదరుని కోరుతున్నా, ఆ నిజంగా నా సోదరే, మామూలుగా సోదరుని కాదు. I love Nellore జిల్లా అని పెట్టాం నుడా తరఫున. ఫస్ట్ బుచ్చిరెడ్డిపాలెంలో ఈ స్కూల్కి, వివేకానంద స్కూల్ పైకి రావాలి, ఈ స్కూల్ చాలా అభివృద్ధి చెందాలి. యాజమాన్యాన్ని కోరుతున్నా, ఆశీర్వదిస్తున్నా. నేను నందమూరి బాలకృష్ణ తరఫున కూడా ఆయన ఆశీర్వదిస్తున్నా. తప్పకుండా ఈ స్కూలు బ్రాంచీలు నెల్లూరులో కూడా స్థాపించాలని, విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుకోవాలని, పైకి రావాలని నేను కోరుకుంటూ I love Buchireddypalem చెప్పండి, I love బుచ్చి అనే బోర్డు పెట్టండి. వచ్చా అమ్మా, నెల్లూరుకి రింగ్ రోడ్డు బుచ్చిరెడ్డిపాలెం మీద వస్తుంది. ఇదంతా కూడా కోవూరు నియోజకవర్గం ఎక్కువ వస్తుంది. తప్పకుండా మీకు గడ్కరీ గారు ఎంపీ గారు క్లోజు, తప్పకుండా నుడా ఆధ్వర్యంలో అది మీరు చేయించాలి, చేసి తీరగలరు మీరు అని చెప్ప.
Wow, super.